బట్ అప్పుడప్పుడు ఏమవుతది అంటే, ఈ హాస్యం పండించే ఈ రీతిలో అప్పుడప్పుడు వాళ్ళ మీద, వీళ్ళ మీద జోక్స్ ఎయ్యాల్సొస్తది.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే అది కొంచెం బ్యాడ్‌గా పోర్ట్రే అయ్యే విధానం కనిపిస్తది టీవీలో. సో, దాని గురించి ఏమంటారు?
నేనేమంటానంటే పర్టిక్యులర్‌గా ఒక జానర్ ఆడియన్స్ ఉండరు కదా!
హ్మ్.
ఒక టీవీ చూసినప్పుడు చిన్న పిల్లలు చూస్తారు.
హ్మ్.
ఆ చిన్న పిల్లల కోసం చిన్నపిల్లల తాలూకా స్కిట్లు చేస్తాడు రాకేష్.
హ్మ్.
పెద్దవాళ్ళుంటారు. వాళ్ళ కోసం ఏదైనా ఒక మంచి స్కిట్లు చేస్తాం.
హ్మ్. హ్మ్.
అలాగే యూత్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళని నవ్వించడానికి, వాళ్ళని కవ్వించడానికి చేస్తాం.
హ్మ్.
మోరెవర్ సొసైటీలో చాలా ఉంటాయి.
హ్మ్.
అయి ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
దాన్ని కూడా మన కామెడీ రూపంలో సెటైరికల్ కామెడీగా కొన్ని చెప్తాం.
హ్మ్.
సెటైరికల్‌గా కామెడీ చెప్తే ఏమవుద్దంటే ఎవడికో గుచ్చుకుంటది.
హ్మ్.
ఇది నా గురించి అన్నాడు కదా ఇతను అని. అది నువ్వు సరిదిద్దుకోగలిగితే అరే మంచి సెటైర్ వేసాడు, నాలో ఒక మార్పు తీసుకొచ్చాడని చెప్తాం.
హ్మ్. హ్మ్.
సెటైర్ వేసిన తర్వాత కూడా నువ్వు అలాగే ఉన్నావంటే ఇంకా సెటైర్లు పడుతూనే ఉంటాయి.
<chuckles> హ్మ్.
టు బీ ఫ్రాంక్‌గా చెప్పాలంటే. సెటైర్ అనేది చాలామంది యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
ఎవరిని ఎవరైనా ఎందుకు విమర్శిస్తారు? ఎవరైనా ఎందుకు కౌంటర్ వేస్తారంటే ఏదో ఒక సొసైటీలో ప్రాబ్లమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లమ్ ఉన్నప్పుడు దాన్ని మనం ఇలా చెబితే అవతల వాడికి నచ్చుతుందేమో అని చేస్తాం.
హ్మ్.
అందుకంటే ఒకరిని కిండల్ చేయాలని, ఒకరిని అపహాస్యం చేయాలని ఉండదు.
హ్మ్.
సమ్ టైమ్స్ పంట కింద రాయిలా వచ్చినా దాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి మనం.
హ్మ్. నెక్స్ట్ టైమ్ భారీ బడ్జెట్స్ ఏమైనా ఉన్నాయా మీరు చేసేటివి?
ఉన్నంతలో చేస్తున్నప్పుడు సాయి కుమార్ గారు అబ్బాయి ఆది హీరోగా సినిమా చేస్తున్నాం.
హ్మ్.
తర్వాత హీరో శ్రీరామ్ గారు ఒకరికొకరు భారత్ ఒక సినిమా చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
నిన్న మళ్ళీ ఆర్కా మీడియా వాళ్ళది ఒక సినిమాలో చేశాను.
హ్మ్.
వచ్చినంత వరకు భారీ బడ్జెట్టా, మైనర్ బడ్జెట్టా, చిన్న బడ్జెట్టా లేదు.
హ్మ్.
మనం అడిగిన డబ్బులు ఇస్తారు, మనం వెళ్తాం, చేస్తాం. ఒక్కోసారి వేషం బాగుంటే జనాల్లో ఇంకా ఇప్పుడు నేను సరిలేరు నీకెవ్వరు సినిమా తీసుకో, చూసావా?
హ్మ్. అవును. చూసాను.
ఏం క్యారెక్టర్ నాది?
అంటే ఎగ్జాక్ట్‌గా గుర్తులేదు. బట్ నాకు తెలుసు మీరు చేశారని. సర్లేదు.
సరిలేరు నీకెవరు నాది టీసీ క్యారెక్టర్.
హ్మ్.
చాలా గొప్ప పేరు వచ్చింది ఆ సినిమా తర్వాతే.
హ్మ్. అంటే ఇంతకుముందు మీరొస్తున్నారు అంటే మేము డిస్కస్ చేసాం. దాంట్లో ఆ!
సరిలేరు నీకెవరిలో మహేష్ బాబు గారి కాంబినేషన్, హీరోయిన్ కాంబినేషన్, రావు రమేష్ గారి కాంబినేషను, రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషను, సంగీత మేడం కాంబినేషన్, ఇంత మంచి అంత బ్లాక్ బస్టర్ సినిమాలో నాదొక క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా తర్వాత ఇందాక నేను చెప్పిన 20,000 15,000 చేసింది కూడా ఆ సినిమా తర్వాత నాకు back to back Anil Ravipudi గారు ఆ సినిమా కాదు, సరిలేరు నీకెవ్వరు, రాజా The great, Pataas
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
సార్ దగ్గర చేసిన సినిమాలు నేను
హ్మ్.
మంచి వేషాలు ఇచ్చారు. సరిలేరు నీకెవ్వరు కొద్దిగా ఇంకా ఎక్కువ ఇచ్చారు.
హ్మ్.
అనిల్ రావిపూడి గారికి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎందుకంటే అంత మంచి క్యారెక్టర్ నాకు వచ్చినందుకు.
హ్మ్. సో, మీకెప్పుడన్నా అనిపిచ్చిందా? లైక్ ఇప్పుడు సీరియల్స్ చేశారు, మీరు సినిమాలు చేశారు. అండ్ ఇప్పుడు 'జబర్దస్త్' ఈ షోస్ ఇవన్నీ ఈవెంట్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా! మీకు ఎక్కువ ఏ జోనర్ చేయడం ఇష్టం? లైక్ సినిమాలా? సీరియల్సా? ఈవెంట్సా? 'జబర్దస్తా'?
ఏదైనా ఎవరికైనా ఒకటే టార్గెట్. ఇప్పుడు నువ్వు యాంకరింగ్ రంగంలో ఉన్నావు.
హ్మ్.
నీ టార్గెట్ ఏంటి? నీ అచీవ్‌మెంట్ ఏంటి?
ఫస్ట్‌ది వ్యూస్. సెకండ్‌ది ఫస్ట్‌ది వ్యూస్.
ఆ?
సెకండ్‌ది మనీ.
ఆ! ఇది కాదు.
ఆ!
నువ్వు యాంకరింగ్ రంగంలో రమ్య అంటే ఆ బీఆర్‌కే న్యూస్‌లో యాంకర్ అంటాం.
హ్మ్.
కానీ నీ అచీవ్‌మెంట్, నీ గోల్ ఏంటి? సుమా గారిలాగా ఉండాలి.
హ్మ్.
సుమా గారు అంత పేరు తెచ్చుకోవాలి.
యాహ్! నా గోల్ అడుగుతున్నారా?
ఉదయ్ భాను గారు అంత పేరు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఝాన్సీ మేడం గారు అంత పేరు తెచ్చుకోవాలి.
హ్మ్.
శిల్పా శెట్టిగా శిల్పా చక్రవర్తి గారు లాంటి పేరు తెచ్చుకోవాలి.
హ్మ్.
శ్రీముఖి గారు అంత పేరు తెచ్చుకోవాలి. రేష్మిలాగా, అనసూయ గారిలాగా ఉండాలని ఉంటుందా లేదా?
<chuckles> హ్మ్.
ఇది నీ టార్గెట్.
ఉంటది. హ్మ్.
మనం సీరియల్ చేసినా, షార్ట్ ఫిల్మ్ చేసినా, వెబ్ సిరీస్ చేసినా, ఏం చేసినా చివరి గోల్ ఏంటంటే సినిమా.
హ్మ్. హ్మ్.
సినిమా యాక్టర్ అనిపించుకుంటే అమ్మా! మనం ఈ సినిమాలో చేసేవారంట.
ఇంకా సంపూర్ణంగా ఉంటుందా?
ఏది సంపూర్ణంగా ఉండదు.
ఆ!
ఇప్పుడు నేనున్నాను తెలుగులో 350 సినిమాలు చేసిన, చాలా సినిమాలు నా హిందీలో డబ్బై, కన్నడంలో డబ్బై, తమిళ్లో డబ్బై చాలా చేసాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనేం ఆలోచిస్తాను, అరే మనం తెలుగులో చేసాం కదా, ఒక తమిళ సినిమా చేయాలిరా, తమిళ సినిమా చేసాం, ఒక కన్నడ సినిమా చేయాలిరా, ఒక భోజ్పూరి సినిమా చేయాలి, ఒక ఒరియా సినిమా చేయాలిరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దీని తర్వాత ఏది, అరే మనం ఇప్పుడు బాలీవుడ్లో చేయాలి.
అన్
బాలీవుడ్ అయిపోయిన తర్వాత నీ టార్గెట్ ఏంటి?
హ్మ్.
హాలీవుడ్లో ఒక్క షాట్లో కనిపిస్తే చాలరా, వరల్డ్ ఫేమస్ అయిపోతాం అనుకుంటామా లేదా?
ఆ! <chuckles> హ్మ్.
అంటే మనం దేనికి ఒక హద్దు అంటూ ఉండదు. నువ్వు చేసుకుంటూ పోవడమే.
హ్మ్.
నీ టైంలో నీ సర్వీస్లో నువ్వు చేసుకుంటూ పోవాలి.
హ్మ్.
ఆ వచ్చిన డబ్బులు జాగ్రత్తగా చూసుకుంటే నీ రిమైనింగ్ లైఫ్ నువ్వే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు కాకపోతే 10 ఏళ్ళ తర్వాత ఫేడ్ అవుట్ అయిపోతాను నేను.
హ్మ్.
ఉండిపోతానని అయితే నేను చెప్పను, నేనే కదా, ఎవరూ చెప్పలేరు.
అవును.
ఎక్కడో దగ్గర బండి ఆగుతుంది.
హ్మ్.
ఆ బండి ఆగే లోపు మన దగ్గర విటమిన్ ఎమ్ బాగుండాలి.
హ్మ్.
ఉంటే.